స్మగ్లింగ్ అంటే బంగారం, వజ్రాలు, డ్రగ్స్ లాంటివి చేస్తారు. కానీ డీజిల్ కూడా స్మగ్లింగ్ జరుగుతోందంటే విషయం మీకు తెలుసా? ఎక్కడో కాదు, మన దగ్గరే. telugu రాష్ట్రాల్లో డీజిల్, పెట్రోల్ ధరలు కాస్త ఎక్కువే. పక్క రాష్ట్రాల్లో కొన్నింట తక్కువ ధరలున్నాయి. దాంతో అక్కడి నుంచి అక్రమంగా డీజిల్ తీసుకొచ్చి అమ్మకాలు సాగిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. గవర్నమెంట్ ఖజానాకు గండి కొడుతున్న కొందరిని మాటు వేసి పట్టేశారు పోలీసులు.
దేశంలో ఒక్కో చోట ఒక్కో రకంగా పెట్రోల్, డీజిల్ ధరలు కనిపిస్తుంటాయి. అంతర్జాతీయ చమురు ధరలు పెరగడం, ఉత్పత్తుల రవాణాను బట్టి ఒక్కో రాష్ట్రంలో ఒక్కో ధర ఉంటుంది. దీన్ని ఆసరాగా చేసుకుని ఓ గ్యాంగ్ అక్రమ డీజిల్ రవాణాకు తెరలేపింది. పక్క రాష్ట్రంలో చౌకగా కొని ఇక్కడ డైరెక్ట్ గా డోర్ డెలివరీ చేస్తూ రెండు చేతులా సంపాదించారు గ్యాంగ్ మెంబర్లు. విషయం తెలియడంతో నిఘా పెట్టిన పోలీసులు డీజిల్ అక్రమ రవాణా అంతర్రాష్ట్ర ముఠా గుట్టు రట్టు చేశారు. పొరుగు రాష్ట్రాల నుంచి డీజిల్ తెచ్చి సరఫరా చేస్తూ రాష్ట్ర ఆదాయానికి గండి కొడుతున్నారు కేటుగాళ్లు. వేల లీటర్ల డీజిల్ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. డీజిల్ను ఎక్కువగా వాడి కస్టమర్లు టార్గెట్గా అక్రమ దందా నడుపుతోంది ముఠా. గుట్టు చప్పుడు కాకుండా కొన్నేళ్లుగా వ్యాపారం సాగిస్తున్న ముఠా ఎట్టకేలకు పోలీసులకు చిక్కింది. కర్ణాటక నుంచి డీజిల్ను తెలంగాణకు అక్రమ రవాణా చేస్తున్న ముఠాను పట్టుకుంది సైబరాబాద్ ఎస్ఓటీ. పది లక్షల విలువ చేసే పదివేల ఎనిమిది వందల లీటర్ల డీజిల్తో పాటు ముప్పై ఐదు లక్షలు విలువ చేసే ఏడు చిన్న డీజిల్ ట్యాంకర్లను కూడా సీజ్ చేశారు పోలీసులు. గచ్చిబౌలి పరిధిలోని వట్టినాగులపల్లి శ్రీదేవి ఇంజనీరింగ్ కాలేజ్ ముందున్న ఓపెన్ ప్లాట్స్ ను అడ్డాగా చేసుకుని డీజిల్ అక్రమ రవాణా చేస్తున్నట్లు గుర్తించారు పోలీసులు. తొమ్మిది మంది నిందితుల్లో ఏడుగురు అరెస్టు కాగా ఇద్దరు పరారీలో ఉన్నారు. బాలానగర్కు చెందిన డీజిల్ వ్యాపారి రాధాకృష్ణ, సూర్య మరో ఏడుగురితో కలిసి ముఠాగా ఏర్పడ్డారు. ముఠా సూత్రధారి రాధాకృష్ణ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. తెలంగాణతో పోలిస్తే కర్ణాటకలో డీజిల్ ధర తక్కువగా ఉండటంతో కర్ణాటక నుంచి తెలంగాణకు అక్రమ మార్గంలో డీజిల్ రవాణా చేస్తున్నారు. డీజిల్ స్మగ్లింగ్ ద్వారా నెలకు కొన్ని కోట్ల రూపాయల్లో తెలంగాణ రాష్ట్ర ఖజానాకు గండి పడుతోంది. హైదరాబాద్ కేంద్రంగా డోర్ స్టెప్ డెలివరీ సర్వీసు నడుపుతున్న సూర్య అలియాస్ సాయిరాంకు కర్ణాటక నుంచి డీజిల్ సప్లై చేస్తున్నాడు రాధాకృష్ణ. సూర్య తన మేనేజర్ రితేష్ ద్వారా చిన్న చిన్న ట్యాంకర్లలోకి డీజిల్ను డంప్ చేసి స్థానికంగా ఉన్న ఇసుక లారీలకు, క్వారీ లారీలకు door step delivery service app ద్వారా సంప్రదించిన కన్జ్యూమర్లకు అమ్ముతున్నట్లుగా గుర్తించారు పోలీసులు. రాష్ట్రంలో హెచ్పీసీఎల్, బీపీసీఎల్, ఐఓసీఎల్ కంపెనీలకు చెందిన దాదాపు మూడు వేల ఆరు వందల పెట్రోల్ బంకులు ఉన్నాయి. రోజు వీటి ద్వారా అరవై లక్షల లీటర్ల డీజిల్ విక్రయాలు జరుగుతున్నాయి. కర్ణాటకలో లీటర్ డీజిల్ ఎనభై ఆరు రూపాయల ముప్పై తొమ్మిది పైసలు ఉండగా తెలంగాణలో లీటర్ డీజిల్ తొంభై ఐదు రూపాయల అరవై ఐదు పైసలుగా ఉంది. కన్నడ నాట డీజిల్పై పద్నాలుగు పాయింట్ మూడు నాలుగు శాతం వ్యాట్ ఉండగా తెలంగాణలో మాత్రం ఇరవై ఏడు శాతం వ్యాట్ ఉంది. కర్ణాటకతో పోలిస్తే రాష్ట్రంలో డీజిల్ రేటు లీటరుకు దాదాపు తొమ్మిది రూపాయల తేడా ఉంది. అక్కడ ధర తక్కువగా ఉండటంతో అక్రమంగా రాష్ట్రానికి డీజిల్ తరలిస్తున్నారు. కర్ణాటక సరిహద్దుల్లోని ఉమ్మడి మహబూబ్ నగర్, మెదక్, రంగారెడ్డి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల వాహనదారులు ఎక్కువగా కర్ణాటక డీజిల్ని వాడుతున్నారు. వాహనదారులే కాకుండా వివిధ పరిశ్రమలకు చెందిన కాంట్రాక్టర్లు సైతం కర్ణాటక నుంచి పెద్ద మొత్తంలో డీజిల్ తెప్పించుకుంటున్నారు. ఈ కారణంగా ఆయా జిల్లాల సరిహద్దుల్లో ఉన్న ఇరవైకి పైగా పెట్రోల్ పంపులు దాదాపు మూతపడ్డాయి. కర్ణాటక నుంచి తెలంగాణకు పెద్ద మొత్తంలో డీజిల్ రాష్ట్రానికి తీసుకొస్తున్నట్లు అధికారులు గుర్తించారు. మన దగ్గర పెట్రోల్ పంపుల్లో కంటే రెండు మూడు రూపాయలు తక్కువకు డీజిల్ను అమ్ముతున్నారు. ఇలా రాష్ట్ర ఖజానాకు వ్యాట్ రూపంలో రావాల్సిన సొమ్ముకు గండి కొడుతున్నారు. పెట్రోలియం ప్లానింగ్ అనాలిసిస్ సెల్ లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో తెలంగాణలో మూడు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మెట్రిక్ టన్నుల డీజిల్ అమ్మకాలు జరగగా, అదే సమయంలో కర్ణాటకలో మాత్రం ఎనిమిది వేల నలభై రెండు మెట్రిక్ టన్నుల డీజిల్ అమ్మకాలు జరిగాయి. రాష్ట్రంలో వాహనాల సంఖ్య భారీగా పెరిగినా డీజిల్ అమ్మకాలు మాత్రం తగ్గాయి. అక్రమ డీజిల్ రవాణా ఇందుకు కారణమని భావించిన అధికారులు పెట్రోల్, డీజిల్పై వస్తున్న వ్యాట్ ఆదాయాన్ని పరిశీలించారు. కర్ణాటక నుంచి డీజిల్ తరలించడం ద్వారానే వందల కోట్ల మేర రాష్ట్రానికి గండి పడుతోందని ప్రాథమికంగా గుర్తించారు. ఆరేడేళ్లుగా ఈ డీజిల్ దందా జరుగుతున్నట్టు గుర్తించారు. స్మగ్లర్ రాధాకృష్ణ, సూర్యతో పాటు చాలా మందికి డీజిల్ సప్లై చేస్తున్నట్లు తెలుస్తోంది. గతంలో కొన్నిసార్లు పోలీసులకు పట్టుబడ్డాడు రాధాకృష్ణ. కీలక సూత్రధారులు రాధాకృష్ణ, సూర్య, రిషి పరారీలో ఉండగా డీజిల్ రవాణా చేస్తున్న మహమ్మద్ నిజాముద్దీన్, మహమ్మద్ షాన్వాజ్, మహమ్మద్ సయ్యద్ ఖాబ్, అమ్మడపల్లి కార్తీక్, గాజునూరు శోభన్, చింతపల్లి కామేశ్వరరావులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు.